Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Kavitha ఎపిసోడ్లో బీఆర్ఎస్ పార్టీ సైలెంట్. Mallanna చేసిన వ్యాఖ్యల విషయంలో దక్కని మద్దతు, రాజకీయాలకు అతీతంగా కూడా సపోర్ట్ నిల్. ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయని బీఆర్ఎస్ పార్టీ ఆడబిడ్డకు అవమానం జరిగినా స్పందించలేదని చర్చ. కేసీఆర్ కుమార్తె కవిత ఒంటరయ్యారా? బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పక్కన పెట్టేసిందా? Mallanna వ్యాఖ్యలు, ఆఫీస్పై దాడి ఘటన తర్వాత ఈ విషయంపై మరింత క్లారిటీ వచ్చేసిందా? ఇంటి ఆడబిడ్డపై అనుచిత వ్యాఖ్యలు చేసినా బీఆర్ఎస్ స్పందించకపోవడం వెనక అర్థమేంటి? రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా బీఆర్ఎస్ నాయకులు కవితకు ఎందుకు అండగా నిలబడలేదు? ఇదే చర్చ ఇప్పుడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా కొనసాగుతోంది. బీసీలతో కవితకు ఏంటి సంబంధం అంటూ మాట్లాడే సమయంలో ఆమెపై తీన్మార్ Mallanna వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అవి ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచేలా ఉన్నాయని తెలంగాణ జాగృతి కార్యకర్తలు క్యూ న్యూస్ ఆఫీస్పై దాడి చేశారు. అక్కడ పెద్ద రచ్చే జరిగింది. Mallanna గన్మెన్లు కూడా ఐదు రౌండ్లు కాల్పులు జరిపారు. ఈ దాడి తర్వాత కవిత, Mallanna ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. కానీ ఈ వ్యవహారంలో కవితకు బీఆర్ఎస్ నుంచి ఎలాంటి సపోర్ట్ దక్కలేదు. ఒక్క ప్రకటన కూడా రాలేదు. రాజకీయంగా కాకుండా కనీసం వ్యక్తిగతంగా అయినా సరే ఎవరైనా వచ్చి కవితను పక్కన నిలబడను కూడా నిలబడలేదు. ఈ వివాదంపై ఒంటరిగానే కవిత పోరాడుతున్నారు. కవిత బీఆర్ఎస్ నుంచి దూరంగా వెళ్ళలేదు. తమ నాయకుడు కేసీఆర్ అని చెబుతూ జాగృతి పేరట రాష్ట్రంలో వివిధ సమస్యలపై పోరాడుతూ తన కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. రాజకీయంగా కేటీఆర్ను విభేదిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ నేతలు మాత్రం ఆమెను దూరంగా పెట్టారు. ఆమె గురించి పట్టించుకోవడం లేదు. ధర్నాలు చేసినా, ఆందోళన కార్యక్రమాలు చేపట్టినా ఎలాంటి మద్దతు లభించడం లేదు. కానీ ఇంటి ఆడబిడ్డపై అనుచిత వ్యాఖ్యలు చేసిన క్రమంలో కూడా బీఆర్ఎస్ నుంచి సౌండ్ రాకపోవడంతో ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేస్తుంది. ఈ ఎపిసోడ్ కవిత ఒంటరి అనే క్లారిటీ వచ్చేసినట్లయితే రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఎస్, ఇటీవల కాలంలో అన్నా చెల్లెల మధ్య విభేదాలు ఏర్పడ్డాయనేటువంటి విషయం చాలా స్పష్టంగా బహిరంగంగా అనేక సందర్భాల్లో తెలిసిన విషయమే. కవిత రాసినటువంటి లేఖ రాజకీయాల్లో ఒక పెద్ద దుమారాన్నే రేపింది. అయితే ఇప్పుడు కవితపై ఎమ్మెల్సీ తీన్మార్ Mallanna ఎమ్మెల్సీ కవితపై ఆయన చేసినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు, దీనికి వ్యతిరేకంగా నిన్న క్యూ న్యూస్ కార్యాలయంపై తెలంగాణ జాగృతి సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున దాడి చేశారు. ఈ దాడిలో Mallanna గన్మ్యాన్స్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపారు. కొంతమంది అక్కడ ఫర్నిచర్ను దాడి చేయడంతో ఆ దాడిలో భాగంగా పగిలిన గాజు ముక్కలు గుచ్చుకొని చాలామందికి గాయాలయ్యాయి. సో దీనికి కౌంటర్గా నేరుగా Mallanna దీనికి కారకురాలు కవితే అంటూ ఆయన మీడియాతో మాట్లాడారు. వెంటనే స్పందించినటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత నేరుగా శాసన మండలి చైర్మన్కు ఫిర్యాదు చేశారు. గుత్తా సుఖేందర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఘటన విషయంపై ముఖ్యంగా తనను అవమానిస్తూ మాట్లాడినటువంటి Mallanna శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలంటే అపెక్స్ కమిటీకి కూడా ఫిర్యాదు చేస్తానంటూ ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ విషయంలో Mallannaపై నేను ఏ రోజు ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు, Mallanna విషయాన్ని తాను ఎప్పుడూ ప్రస్తావించలేదు. అలాంటి Mallanna తనను ఇలాంటి మాట మాట్లాడడం ఏంటి, తనపై ఇలాంటి మాటను మాటల దాడిని చేయడం ఏంటి అంటూ ఆమె విమర్శించారు. నేను ఊరుకోను, ఆడపిల్లే కదా అని మౌనంగా ఉండబోను, అగ్గిరవ్వుగా మారుతాను. Mallanna వెనక ఎవరైనా ప్రేరేపించే వ్యక్తులు ఉన్నా సరే వాళ్లకు కూడా నేరుగా చెప్తానంటూ కూడా ఆమె మాట్లాడారు. అయితే బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నటువంటి స్వయానా కేటీఆర్ సోదరిపై కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురై బయటకు వచ్చి బీసీ ఉద్యమం, ముఖ్యంగా బీసీ పార్టీ పెడతానంటూ ప్రకటన చేసినటువంటి తీన్మార్ Mallanna కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల మీద గత కొంతకాలంగా, గత కొన్నేళ్ళుగా విమర్శల దాడి చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. అలాంటి తీన్మార్ Mallannaపై అనేక మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ప్రతి విమర్శలు చేసిన విషయం కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు మాత్రం ఏకంగా కవిత మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి Mallannaని బీఆర్ఎస్ పార్టీ లైట్ తీసుకుందా? ముఖ్యంగా ఇటీవల కాలంలో బీఆర్ఎస్ పార్టీలో తన సోదరుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో విభేదించినటువంటి కవితను ఇప్పుడు టార్గెట్ చేస్తుందా? కవిత పలు దఫాలుగా తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి వేదిక ద్వారా అనేక నిరసన కార్యక్రమాలు చేపడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేస్తున్నా కూడా బీఆర్ఎస్ దీని మీద ఎలాంటి ప్రకటన కానీ, ఎలాంటి వ్యాఖ్యలు కానీ, అటు మద్దతు కానీ, లేదంటే విభేదించడం కానీ ఇప్పటి వరకు చేయలేదు. కానీ ఇప్పుడు తాజాగా చివరాఖరుకు బీఆర్ఎస్ పార్టీ కాదు, పార్టీని పక్కన పెట్టినా కూడా రాజకీయాలకు అతీతంగా వ్యక్తిగతంగా అయినా సరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, శ్రేణులు కేసీఆర్ కుమార్తె, సాక్షాత్తు కేసీఆర్ కుమార్తె కేసీఆర్ కోసం, కేసీఆర్ పార్టీ కోసం జైలుకు వెళ్ళి వచ్చినటువంటి ఒక ఆడబిడ్డకు ఎందుకు మద్దతు ఇవ్వడం లేదు, ఎందుకు సపోర్ట్ చేయడం లేదు, ఇలాంటి పరుష పదజాలంతో అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా ఎందుకు ఖండించలేదు అనేటువంటి ఒక చర్చ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున నడుస్తుంది. ఇంత జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, స్వయాన అన్న కానీ, హరీష్ రావు కానీ, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు కానీ, కీలక వ్యక్తులు కానీ ఎవరు కూడా స్పందించలేదంటే బీఆర్ఎస్ పార్టీలో ఇక కవితకు స్థానం లేదు. కవిత చేసే ఏ కార్యక్రమానికి కూడా, కవిత చేసే ఏ కామెంట్స్ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీకి కవితకు ఎలాంటి సంబంధం లేదు అనేటువంటి విషయాన్ని చెప్పకనే చెప్పడం కోసం, బయటకు చెప్పడం కోసం, ఈ విషయం ప్రతి ఒక్కరికి అర్థం కావడమే కోసమే ఇంత జరిగినా కూడా బీఆర్ఎస్ పార్టీ లైట్ తీసుకుంది. కవిత విషయంలో కవితకు సపోర్ట్ చేయడం లేదు. అందుకే Mallanna మీద కూడా ఎలాంటి విమర్శ చేయలేదు. కనీసం ఒక ప్రకటన కానీ, ఒక ట్వీట్ కానీ, సోషల్ మీడియాలో ఒక మెసేజ్ కానీ, ఒక పోస్ట్ కూడా చేయకపోవడానికి కారణం ఇదే అనేది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్నటువంటి చర్చ. మీరేమనుకుంటున్నారు? కవిత ఇప్పుడు ఒంటరైపోయిందా? ఖచ్చితంగానే కవితకు పార్టీలో స్థానం లేదా? బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కవితను పక్కన పెట్టేసిందా? కవిత రాసినటువంటి లేఖ తర్వాత, కవిత చేస్తున్నటువంటి ఎదురు దాడి తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇకపై కవితను సపోర్ట్ చేసే అవకాశమే లేదా? మళ్ళీ కుటుంబం కలిసే అవకాశమే లేదా? బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి మళ్ళీ ఆమె స్థానం పదిలమయ్యే అవకాశం లేదా? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.